Hello friends, good morning. ఇంకా పదకొండు అయిందండి. ఇంట్లో పనులన్నీ అయిపోయి స్నానాలు చేసి మిషన్ ఎక్కేసరికి పదకొండు అవుతుంది. ఎంత ఫాస్ట్గా చేసినా కూడా అంతే టైం అవుతుందండి. ఏదైనా కొంచెం వర్క్ తక్కువైతే స్లోగా చేసుకుంటాం అనమాట పనులు అనేవి. బట్టలు వేశాను, అవి అయిపోయిన తర్వాత పైన బట్టలు ఆరేసి రావాలి. తర్వాత వచ్చేసి ఈ మధ్యన తెగ ప్రమోషన్ వీడియోస్ వస్తున్నాయండి. నేనైతే ఫ్రీగానే చేస్తున్నాను అనమాట, డబ్బులు ఏం తీసుకోవట్లేదు. సో నేను ఎలా చేస్తున్నానంటే శారీస్ ఉంటాయి కదా, వాళ్ళు పంపిస్తారు. ఓన్లీ శారీస్ అంటే క్లాత్కి సంబంధించినవి, పిచ్చి పిచ్చి ప్రమోషన్ వీడియో కాదండి. అంటే మనకి టైలరింగ్ సంబంధించిన వీడియోస్ మాత్రమే. మీకు యూజ్ అవ్వాలి, నాకు యూజ్ అవ్వాలి, వాళ్ళకు కూడా, అమ్మే వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలన్నమాట. సో నేనైతే బెండకాయ ఫ్రై చేశాను, రైస్ అయిపోయింది. ఇంకా ఇది కొద్దిగా తోడు పెట్టానమాట, మీగడ ఉంటే వెన్న చేద్దామని చెప్పేసి. నిన్న పిన్నుందండి కొంచెము, ఇంకా అట్లేసుకుని తినేస్తాము. ఇంకా ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాను నిన్న నైటు. నిన్న నైట్ నిన్న ఈవినింగ్ అయితే సండే అయినా కూడా రెండు బ్లౌజులు కుట్టానండి. స్లోగానే కుట్టాను, మరి అంత ఫాస్ట్గా ఏం కుట్టలేదు. అయితే ఇంకా ప్రమోషన్ వీడియోస్ అన్నాను కదా, ఏం చేస్తున్నానంటే బ్యాంగిల్స్ అవి వస్తే మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదండి. ఎందుకంటే ఆ బ్యాంగిల్స్ వల్ల మనకి స్టిచ్చింగ్ ఛానల్కి ఏం ఎలాంటి లాభం ఉండదు కదా. అయితే శారీస్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను అనమాట. కానీ ఈ మధ్యన మళ్ళీ ఇంకా చాలా వస్తున్నాయి ప్రమోషన్స్ కోసం. అయితే నేను ఇంకా ఒప్పుకోవట్లేదు. మళ్ళీ నేను దాన్ని కుట్టుకుని మీకు వేసుకుని చూపించాలి, ఆ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాలి కదా, టైం పడుతుంది ఖచ్చితంగా. ఒకసారి ఒప్పుకున్నామంటే దాని మీద బాగా వర్క్ వర్క్ చేయాలన్నమాట. మనం ఒక బ్ల ఒక శారీ తెప్పించుకుని చూడాలి ఎలా వచ్చింది ఏంటి, వాళ్ళు ఎలాగ అమ్ముతున్నారు ఏంటి అనేది కూడా చెక్ చేసుకోవాలి. అంత ఈజీయే కాదండి. మన వీడియోస్ అన్నీ కూడా జెన్యూన్గా ఉంటుంది కాబట్టి మన ప్రమోషన్ వీడియో కూడా అంతే జెన్యూన్గా ఉండాలి. అయితే నేను కుట్టుకుని వేసుకుని మరీ మీకు చూపిస్తానన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి దానికోసం వేరే ప్లాన్ ఉందండి, చెప్తాను. అది మీ నాకన్నా మీకే ఎక్కువ బెనిఫిట్. ఆ శారీస్ పంపించే వాళ్ళకన్నా చూసే వాళ్ళకి బెనిఫిట్ అనమాట. ఆ బెనిఫిట్ ఏంటో ఫ్యూచర్లో మీకు చెప్తాను. కానీ ఇప్పుడైతే నేనేం చెప్పలేను, ఇంకా నేను ఇంకా అంత ప్లానింగ్లో ఉందన్నమాట. చెప్తాను దీని గురించి అయితేని. మనం ఎప్పుడైనా సరే జెన్యూన్గా ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ వస్తుందండి. మన ఛానల్ అన్నా ఏదన్నా సరే, ఇదే అనే కాదు, మనం రియాలిటీ చూపించాలన్నమాట. చూసారా వ్లాగ్స్ ఛానల్కి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారో. ఇది వరకు ఏంటక్క మీ ఇల్లు ఇలా ఉందేంటి, మీ గిన్నెలేంటి ఇలా ఉన్నాయి, నువ్వేంటి ఇలా ఉన్నావు అని కమెంట్స్ అనేవి చాలా వచ్చినాయి అన్నమాట నా గురించి, నా ఇంట్లో వాతావరణం గురించి. కానీ నేను అవేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే అవి చూసి వచ్చే వాళ్ళకన్నా నన్ను చూసి వచ్చేవాళ్ళు నా ఫ్రెండ్స్ అనుకునే నేను ముందుకు వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత తర్వాత కూడా మన ఛానల్లో ఉన్న వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చాలా హ్యాపీ. ఇది నా ఫ్యామిలీ అండి. స్టిచ్చింగ్ ఛానల్ అనేది మీకోసం స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడే కాదు ఎప్పుడు అదే మాట చెప్తాను. అది నాకు స్టిచ్చింగ్ ఛానల్ నాకు అవసరం లేదు, మీకు నేర్పించడానికి మీకోసం తయారు చేశాను కాబట్టి అది మీ గురించి చేసింది. ఇదొచ్చేసి నా గురించి చేసుకున్నది. నా గురించి చేసుకున్నది కాబట్టి నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే ఉంటేనే నాకు మంచిది. అది చూసే వాళ్ళన్నా, చూడకపోవాలన్నా నాకు నన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రమే నాది నా ఫ్యామిలీలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో, మన ఛానల్‌కి దగ్గర దగ్గర ఫిఫ్టీ నైన్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు చూస్తుండగానే. ఇంకా కార్తీక మాసం వచ్చేసరికి నేనైతే ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాననమాట. అంటే మీ వైపుకి యూజ్ అయ్యే డెసిషన్ ఏదో ఒకటి. ఇప్పుడంతా కూడా శ్రావణ మాసం కదా! చాలా బ్లౌజులు అవన్నీ కూడా వస్తున్నాయన్నమాట. దీని గురించి మనం అయితే ఒక డెసిషన్ తీసుకోవాల్సిందే. లేదంటే చాలా ట్రబుల్ అయిపోతాము. అలసిపోతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్నేసి బ్లౌజులు వస్తే అలసిపోతాం కదా! మీరు ప్రతి బ్లౌజుక ప్రతి బ్లౌజు మీ దగ్గరికి వస్తుందండి. కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ కూడాని. నిన్న నైట్ బ్లౌజు షూటింగ్ చేశాననమాట. కటింగ్ చేసి ఈరోజు పెడతాను. ఇంకో బ్లౌజు మనకి ఆన్‌లైన్ నుంచి అయితే వచ్చిందండి. అది ఎలా ఉందంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందనమాట. దాని గురించి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ నేను స్టిచ్చింగ్ ఛానల్‌లో ఒక వీడియో పోస్ట్ చేస్తాను. వెంటనే చేసేసాను. అది నేను తర్వాత చేద్దాం అనుకున్నాను అనుకోండి, అలా అలా లేట్ అయిపోతుందని చెప్పేసి వెంటనే అప్పుడే కట్ చేశాను. హాట్ కేక్ లాగా అనమాట. అప్పుడే కట్ చేసాను. అప్పుడే నేనైతే వీడియో షూట్ చేసేసి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. అది ఎందుకు అలా ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ ఎందుకు ఎక్కువ ఉంది బ్యాక్ పార్ట్ కన్నా అని దాని గురించి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఎందుకో చెప్పనా, వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట, అందుకనే ఎక్కువ ఉంది. ఇంకోటి వచ్చేసి పట్టు మీద వచ్చే బ్లౌజెస్ ఉంటాయి కదా, అది గమ్ము మరకలు అనేవి అంటుకుంటున్నాయి అంటున్నారు. అది ఖర్చులోకి వెళ్ళిపోయేటట్టు మార్కింగ్ వేసుకోవాలండి. ఓకేనా? అలా వేసుకుంటే మనకి మరకలు అనేవి కనిపించవన్నమాట. అయినా వాష్ చేస్తే కూడా పోతాయి కానీ అలా అని చెప్పేసి మనం పట్టు శారీస్ని వాష్ చేయలేం కదా. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. నాకైతే ఫ్రంట్ బ్యాకే చేస్తాను, ఇంకేం చేయను. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుందాం. మనకి ఫ్రాక్లు బాగానే ఉన్నాయండి. స్టెప్స్ ఫ్రాక్స్ ఉంది ఒకటి, ఆ తర్వాత వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. మూడు నాలుగు లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకురావాలి, తీసుకొస్తాను. లైనింగ్లు తెచ్చేస్తే మనం అంత ఫాస్ట్గా కుట్టేయచ్చు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేయాలి.
ఇలాగే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా స్లోగా కట్ చేసుకోండి. ఫాస్ట్గా కట్ చేసుకుంటే కట్ అయిపోయింది అనుకోండి ఎక్కడైనా చంక దగ్గర, మళ్ళీ మామూలుగా ఉండవు తిప్పాలు. అందుకని కొన్ని చోట్ల మనం స్లోగా ఉండాలి, కొన్ని చోట్ల ఫాస్ట్గా ఉండాలన్నమాట. సో ఇదే అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కూడా అదే మనకి ఇది కూడా హ్యాండ్స్కి అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇంకా హ్యాండ్కి అవసరం లేదు. ఇప్పుడు నేను మిషన్ ఎక్కి కుట్టాలన్నమాట. అందుకు నేను ఎక్కువ ఎక్కువ వీడియో అనేది పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే మనకి ఈ మధ్యన అంతా కూడా వీటితోనే సరిపోతుంది, వంటలతోటి వీటితోనే సరిపోతుంది. అందుకని చెప్పేసి మనకి శ్రావణ మాసం వెళ్ళే వరకు మనం బిజీగానే ఉంటామండి. ఇంట్లో పనులు అవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ బ్లౌజ్ అయిపోగానే వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి పంపిస్తాను మీకు.